Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మీ ముందుకు ఒకటి two B H K flat urgent సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఈ వీడియో వివరాలు కనుక మీరు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు లెవెన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. East facing, cupboards, wood work అంతా కంప్లీట్ అయి ఉందండి. ఇది జస్ట్ మనకు three and half years old అండి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇది మనకు పూజ గది ఇచ్చారు. ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో వచ్చిందండి. ఈ ఫ్లాట్ సేల్ అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇక్కడ ఇదంతా డైనింగ్ ఏరియా, హాల్, ఇదంతా ఇదంతా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇది కామన్ బాత్రూమ్. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. Eleven seventy five S F T first floor. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇది ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. యూడిఎస్ వచ్చేసి ట్వంటీ నైన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. కబోర్డ్స్ కంప్లీట్ అయి ఉందండి, ఫర్నిచర్ తోటి ఉంది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది three and half years old. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ మనకు ఒక బాల్కనీ ఇచ్చారు చూడండి, స్పేసెస్ ఉందండి. Eleven seventy five S F T spaces ఉంది. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఈ ఫ్లాట్ ఎక్కువ యూజ్ కాలేదు ఫ్లాటు. ఇక్కడ మనకు సేఫ్టీ గ్రిల్ కూడా ఉందండి. ఇదంతా మనకు బాల్కనీ. ఇది మనకు three and half years old, మూడు సంవత్సరాలది. ఇది జిహెచ్ఎంసి అప్రూవల్ అండి ఫ్లాటు. ఇది ఒక CAR PARKING ఉంటుంది, ఒక BIKE PARKING ఉంటుంది. ఇది మనకు మాస్టర్ బెడ్రూము. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తాను. కబోర్డ్స్ కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ మనకు బాల్క బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ మనకు బాత్రూమ్ ఉంది, ఒక CAR PARKING ఉంది, ఒక BIKE PARKING ఉంది. ఇది మనకు Pragathi Nagar Jagan studio Vasireddy sweet shop back side వస్తుందండి. Pragathi Nagar Jagan studio Vasireddy sweet house shop పక్క గలీలో వస్తుందండి. ఇది మనకి ఇదంతా కిచెన్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్స్ అయిపోయింది. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుందండి, వెంటిలేషన్ ఉంటుంది. ఇది మనకు twenty four into seven security ఉంది. Twenty four hours power backup generator ఉంది. మంజీరా వాటర్ ఉంది, బోర్ వాటర్ కూడా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి sixty five lakhs negotiable, all ఎమ్యూనిటీస్తో కలిపి అండి. ఇది ఓన్లీ ఫ్లాట్ రేట్, మొత్తం ఫ్లాట్ రేట్ అండి. ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండదు. ఇంకా ఇక్కడ కూడా బాల్కనీలో గ్రిల్ వేశారు. అరవై ఐదు లక్షలు నెగోషియబుల్ ఉంటుంది ఎమ్యూనిటీస్తో కలిపి. ఇది మనకు ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చిందండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందండి.
ప్రైస్ మాత్రం నెగోషియబుల్ ఉంటుంది. ఇది east facing flat, first floor అండి. Thank you అండి. Thank you for watching. Thank you all.